హలో అందరికీ, welcome back to my channel. అందరికీ శుభ శుక్రవారం అండి. మనము రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళము ఏమి ఉన్నా లేకపోయినా కానీ ఇంట్లో మాత్రం దీపం అయితే ఖచ్చితంగా ఉండాలి. అయితే మన పూజ గదిలో ఉండాల్సిన కొన్ని వస్తువులు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మన కంపల్సరీగా మన ఇంట్లో ఇవైతే ఉండాలి. అందులో మొట్టమొదటిది పచ్చకర్పూరం. ఇది లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి చాలా చాలా అంటే చాలా ప్రీతికరమైనదండి. పచ్చకర్పూరము, అక్షింతలు, గవ్వలు, గోమతి ఫోటో అండ్ గోమతి చక్రాలు, గురువింద గింజలు, వెండితో తయారు చేసిన పుష్పాలు, భగవద్గీత, నెమలి పింఛం ఇవైతే మన పూజ గదిలో తప్పనిసరిగా ఉండాలి అండి. గవ్వలు అంటే కొంచెం పసుపు రంగులో ఉన్న గవ్వలు అయితే కంపల్సరీగా మన పూజ గదిలో పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అలాగే అదేవిధంగా లక్ష్మీదేవి నివాసం ఉండే స్థానాలు ఉన్నాయండి. మనం అవి చెప్తాను. లక్ష్మీదేవి నివాసం ఉండే స్థానాలు ఏంటివి అంటే ఉప్పు, గడప, తులసి కోట, గాజులు, చీపురు, మాంగళ్యం, ముగ్గు, పాలు, నీరు, గుమ్మం, పూలు, ధాన్యం, పసుపు, కుంకుమ, పాపిడి, తామర పుష్పం. ఆవు వెనక భాగంలో ఆ లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర ఇంకొక విషయం నేనైతే షేర్ చేసుకుంటాను. అదేంటంటే మనము ఒక్కొక్క దానం చేసేదానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది కదా. అది ఏ దానం చేస్తే ఏ ఫలితం ఉంటుందో మనకు తెలీదు. ఆ విషయం గురించి నేను ఈ వీడియోలో చెప్తానండి. మనము బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారం దానం చేస్తే దోషాలు తొలగుతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతుంది. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటాము. పాలు దానం చేశామంటే నిద్రలేమి సమస్య ఉండదు. ఉసిరికాయ దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా టెంకాయ దానం చేస్తే అనుకున్న పనులన్నీ అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది.
గోదానం చేస్తే రుణ రుణ విముక్తి కలుగుతుంది. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్నదానం చేశామంటే పేదరికం పోయి ధనాభివృద్ధి కలుగుతుంది. ఇవేనండి మనము దానాలు మనకు తెలియక చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్క దాన ఫలితం మనకు ఒక్కొక్కలా కలుగుతుంది. అందుకే అంటారు ఎప్పుడూ ఏదో విధంగా మనం దానాలు చేస్తూ ఉండాలి అని. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చానండి. ఇందులో ఏమన్నా తప్పులుగానే ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను దాన్ని సరిదిద్దుకుంటాను. అదేవిధంగా మనము శుక్రవారం రోజు ఖచ్చితంగా మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, మనం ఖర్చు పెట్టే మొదటి రూపాయి మనము రాళ్ళుప్పు గల్లుప్పు అయితే కొంటే మనకు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. మనం శుక్రవారం రోజు మనం ఏదైతే డబ్బు ఖర్చు పెడతామో ఆ మొదటిగా మనమైతే మన ఇంట్లోకి రాళ్ళుప్పు తెచ్చుకున్నామంటే మన ఇంటికి ఆ రోజు లక్ష్మీదేవి వచ్చినట్టేనండి. చాలా శుభప్రమ శుభప్రదం అండి రాళ్ళుప్పు కొనడము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.